జనగామ గడ్డ కమ్యూనిస్టుల అడ్డా, దోపిడీ శక్తులపై నిరంతరం పోరాడుతున్న ఎర్రజెండా అని ఎండి అబ్బాస్ సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అన్నారు. జనగామ జిల్లాలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, జనగామ ప్రాంతానికి సాగునీరు త్రాగునీరు కోసం పోరాడింది కమ్యూనిస్టులేనని మోకు కనకారెడ్డి సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నారు. జిల్లా ప్రజలకు మెరుగైన ప్రభుత్వ వైద్యం అందించాలి, ప్రభుత్వ దవాఖానాలో పాడైపోయిన సిటీ స్కాన్ మిషన్ స్థానంలో నూతన మిషన్ ఏర్పాటు చేయాలని బూడిద గోపి సిపిఎం జనగామ జిల్లా కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు.
మామూలుగా సామెత తెలంగాణలో మనకు సామెత ఉంటుంది అన్నట్టు, దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు పెడితే వస్తాయా పాలు? రావు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? దుర్మార్గమైనటువంటి పార్టీలకి, దోపిడీ చేసే పార్టీలకి, ప్రజల సమస్యలంటే లెక్కలేనటువంటి పార్టీలకి వాటికి ఓట్లేసి వాళ్ళని ఎమ్మెల్యేలు చేసి, వాళ్ళని కౌన్సిలర్లు చేసి, వాళ్ళని చైర్మన్ చేసి, మళ్ళీ అయ్యా మాకు ఇది కావాలి అది కావాలి.